నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. Welcome back to our channel. ఇది వచ్చేసి శివరాత్రి రోజు తీసిన వ్లాగ్ అనమాట. ఇంకా అమ్మ వచ్చేసి ఇక్కడైతే డిజైన్స్ అయితే వేస్తూ ఉందన్నమాట, కష్టపడుతూ. ఫస్ట్ టైం అయితే వేసింది, కానీ చాలా బాగా అయితే వేసిందనమాట. ఇంకా ఓపికతో ఇంకా కలర్స్ కూడా నింపుతుంది. ఇంక ఇక్కడ చూడండి, ఎవరు సరిగ్గా ముగ్గులు కూడా వేయరు. మన విలేజ్లో లాగా అట్లా మంచిగా ఏమి వేసుకోరు ఇక్కడ ఎవరు. ఏదో ఆ ఊడ్చి చల్లడమే ఎక్కువ అని ఫీల్ అయిపోతారు. ఇంకా మా మమ్మీ అయితే ప్రతి పండగకి అయితే మంచిగా ముగ్గులు వేసి మంచిగా కలర్స్ కూడా వేసుకుంటుందండి. ముందుగా వచ్చేసి అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. మీలో ఎంతమంది అయితే ఫాస్టింగ్ అయితే ఉంటారో కామెంట్ చేయండి. ఇంకా మా ఇంట్లో వచ్చేసి మా మమ్మీ, డాడీ, నేను అందరం అయితే ఉంటాము. మా వారికైతే ఫాస్టింగ్ అయితే లేదన్నమాట. ఇంకా ఈ ప్రెగ్నెన్సీలో వచ్చేసి చాలామంది ఫాస్టింగ్ చేయొద్దని, కొంతమంది చెయ్యాలని, కొంతమంది మధ్యలో వదిలేయకూడదని చెప్పేసి ఇంకా చాలామంది ఒక్కొక్క రకంగా అయితే అన్నారనమాట. ఇంకా మాకు ఏం చేయాలో తెలియలేదు. ఇంకా నేనైతే ఫాస్టింగ్ అయితే ఈరోజైతే చేశానన్నమాట. కాకపోతే మరీ మా నార్మల్ టైమ్స్లో చేసినట్టు కాకుండా ఇక్కడైతే నేనైతే మార్నింగే నా ఫాస్టింగ్ అయితే స్నానం చేసి మొక్కుకొని అయితే వదిలేసాను అనమాట. ఇంకా పాలు తాగడం, ఫ్రూట్స్ తినడం అట్లా అయితే చేశాను. ఎందుకంటే కంప్లీట్గా మనం ఏం తినకుండా అయితే ఈ టైంలో ఉండలేం కదండి. మళ్ళీ అందులోనూ నాకు నై ఎయిత్ మంత్. ఇక్కడ ఇంకా మా మమ్మీ వాళ్ళదైతే చాలా చిన్నగా ఉంటుందన్నమాట. ఇక్కడ ఇల్లు వచ్చేసి అంతా మోస్ట్లీ అయితే రెంట్కి అయితే ఇచ్చేసారు. ఓన్లీ కొన్ని రూమ్స్, ఒక త్రీ టూ రూమ్స్ అయితే ఉంచుకున్నారు అంతే. సో ఇంకా అదైతే త్వరగానే ఊడ్చి తూడవడం అయితే టెన్ మినిట్స్లో అయిపోతుందండి. ఇంకా ఫాస్ట్గా ఊడ్చి తూడ్చేసి ఇక్కడైతే గడప అయితే కడుక్కుంటున్నాను. ఇక్కడ వచ్చేసి గడప అయితే ఏమంటారు, డోరు అదంతా గడప అదంతా స్ట్రాంగ్గానే ఉంటున్నాయి, కానీ కింద మనం ముగ్గు వేసుకునే కడప అయితే ఎందుకో ఉండట్లేదండి. మా మమ్మీ వాళ్ళు పెట్టిన అన్నీ అట్లనే అయ్యాయి. మొత్తం అన్నీ బాగానే ఉంటున్నాయి, కానీ కింద వచ్చేసరికి అట్లా పోతుంది. సో సిమెంట్తో అయితే మా మమ్మీ అయితే పెట్టింది. పాపం మా మమ్మీ పొద్దున్నుంచి చేసుకుంటూనే ఉంది పనులు. దాంట్లోనూ ఇంకా మా వారికి ఫాస్టింగ్ లేదు కాబట్టి టీ పెట్టి ఇవ్వనంటే నేనైతే మళ్ళీ కడిగిన గ్యాస్ మీద అయితే మళ్ళీ అయితే టీ అయితే పొంగిచ్చేసాను. మళ్ళీ ఇంకొక డబల్ వర్క్ అయితే చేసి పెట్టాను మా మమ్మీకి.
నేనైతే గడప క్లీన్ చేశాకే అది మంచిగా కడిగేసి బొట్లు పెట్టుకున్నాకే బండలు అయితే తుడుస్తానన్నమాట. ఎందుకంటే కదా, సో మనం అది కడిగాక మళ్ళీ అంత పడుతూ ఉంటుంది కదా, సో అందుకే ఫస్ట్ కడిగేసాక తుడుచుకుంటాను. ఇంకా స్నానం అయితే చేసేసాను. దేవుడికైతే మొక్కేసుకొని వాటర్ అయితే తాగేసిన ఫస్ట్. తర్వాత మా మమ్మీ అయితే పాలైతే వేడి చేసి పెట్టింది. ఇంకా పాలైతే స్పీడ్ స్పీడ్గా తాగేసిన. అప్పటికే ఇంకా నాకు లోపలంతా అన్నీ పరిగెడుతున్నాయి అన్నమాట. ఇంకా ఆపుకోలేకపోయినా ఇంకా పాలైతే తాగేసాను. నెక్స్ట్ ఇంకా ఫ్రూట్స్ తేయడానికి మా డాడీ అయితే వెళ్తుంటే ఇంకా ఊరికే ఇంట్లోనే ఉండి ఏం చేయాలని చెప్పి అలా నేను కూడా మా డాడీతో అయితే బయటికి అయితే వెళ్ళాను అనమాట. అబ్బా ఫ్రూట్స్ అయితే బంగారం కంటే దారుణంగా ఉన్నాయండి రేట్స్ అయితే. ఏది చూ ఏది చూసినా three hundred K G, three fifty K G, two fifty K G అండి. ఇంకా ఫైనల్గా అయితే తెచ్చేసుకున్నాం మేము. ఇంకా మా డాడీ వాళ్ళైతే ఫాస్టింగ్ అయితే అప్పుడే వదిలేయరు కాబట్టి వాళ్ళకి ఈవినింగ్ వరకు టైం పడుతుంది. ఇంకా నా కోసం అయితే కొన్ని ఫ్రూట్స్ అయితే తీసి పక్కన పెట్టారు తినమని. సో అవైతే తినేస్తున్నాను నేను. ఇంకా ఇక్కడ మా మమ్మీ ఏమో పూజ సామాన్లు అయితే క్లీన్ చేసుకుంటుంది. ఇంకా పూజ సామాన్లన్నీ క్లీన్ చేసుకొని వాళ్ళైతే టెంపుల్కి వెళ్ళడానికి అవన్నీ కూడా రెడీ చేసుకుంటూ ఉంది. నెక్స్ట్ దీపం పెట్టేసి మా మమ్మీ వాళ్ళైతే ఇంట్లో నుంచి ఫోర్కి అలా టెంపుల్కి అయితే వెళ్ళిపోయారనమాట. వెళ్ళిపోయి చాలాసేపే ఉన్నారండి, ఎందుకంటే అక్కడ చాలా రష్ ఉందంట. చాలా టెంపుల్ కూడా అది చాలా పెద్దగా ఉంటుందన్నమాట. మా మమ్మీ వాళ్ళైతే మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు అయితే ఏమైతే తినలేదన్నమాట. నార్మల్గా నార్మల్గా నేను కూడా ప్రెగ్నెంట్ కాకపోతే నేను కూడా ఏం తినకుండా ఉండేదాన్ని. టెంపుల్కి వెళ్ళి అక్కడికి వెళ్ళి దర్శనం అయిపోయాకే ఫ్రూట్స్ తినేదాన్ని. అప్పటి వరకు ఏం తీసుకునేదాన్ని కాదు. నైట్ అయినా సరే అప్పటి వరకు అట్లానే ఉండేదాన్ని. కానీ ఇప్పుడు సిచ్యువేషన్స్ అలా కాదు కదా, అందుకే మార్నింగే తినేసానండి. ఇంకా ఇక్కడ పూజకైతే అన్నీ రెడీ చేసుకుంది మా మమ్మీ. అక్కడ కూడా ఫ్రూట్స్ పెట్టేసింది. దేవుడి దగ్గర గుడికి వెళ్ళడానికి కూడా ఫ్రూట్స్ అయితే సర్దేసుకుంది. ఇక్కడ తులసి చెట్టు దగ్గర కూడా అన్నీ రెడీ చేసుకొని పెట్టుకుంది. ఇంకా మా మమ్మీ వాళ్ళు అయితే దీపం అయితే పెట్టి వెళ్ళిపోయారు. ఇంకా నేను ఒక్కదాన్నే ఇంట్లో ఉండాలి. ఇంకా నేనైతే మధ్య మధ్యలో అన్ని ఫ్రూట్స్ తింటూనే ఉన్నాను అనమాట. వాటరు, ఫ్రూట్స్, పాలు అయితే తీసుకుంటూ ఉన్నాను. అన్నము అట్లా ఏమైతే తినలేదు. అండ్ డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకా స్వీట్ పొటాటో అయితే తినేస్తున్నాను అక్కడ. ఇంకా మా డాడీ అయితే గుడికి వెళ్ళాడు కాబట్టి నేను యూట్యూబ్లో పెట్టుకుంటానని చెప్పేసి కొన్ని క్లిప్స్ అయితే తీసుకొని వచ్చాడు చాలా కష్టపడి అక్కడి నుంచి.
అక్కడ నుంచి. కాకపోతే అంత క్లారిటీగా అయితే మా డాడీకి అయితే తీయడానికి రాలేదు కొన్ని కొన్ని, అయినా పాపం చాలా ఆల్మోస్ట్ కవర్ చేసుకునే వచ్చాడు. ఇవన్నీ అయితే అక్కడ సెటప్స్ అన్నమాట పెట్టారు. థర్మోకోల్తో చేసినాయి అన్నమాట శివలింగాలు, ఒరిజినల్ శివలింగాలు అయితే కాదనమాట. ఇదంతా అక్కడ ఇలా సెటప్స్ చేశారనమాట ఫొటోస్ దిగడానికి. అండ్ అక్కడ ఓన్లీ శివుడి టెంపుల్ ఒకటే కాదు, అన్నీ ఉంటాయి అన్నమాట. అయ్యప్ప టెంపుల్, మళ్ళీ ఏమంటారు సాయిబాబా టెంపుల్, వెంకటేశ్వర స్వామి, అలా చాలా టెంపుల్స్, అన్ని టెంపుల్స్ ఉంటాయండి. చాలా పెద్దగా ఉంటుంది ఆ టెంపుల్ అయితే. ఇక్కడ వచ్చేసి శివాలయం అన్నమాట ఇది. ఇక్కడ శివునికి అభిషేకాలు అవన్నీ జరుగుతూ ఉన్నాయి. సో అది కూడా ఒక చిన్న క్లిప్ అయితే తీశారు. ఇంకా అక్కడ క్యూ లైన్ చూడండి ఎంత ఉందో, అట్లాంటివి ఒక ఫోర్ ఫైవ్ ఉన్నాయంట, అవన్నీ కూడా చూపించారు. ఇంక ఇక్కడ ఎగ్జిబిషన్స్, డ్రెస్సెస్, శారీస్ అవన్నీ కూడా సేల్ చేస్తున్నారంట. ఇంకా అవన్నీ కూడా చూపించారు.
ఇంకా మనం పిక్స్ దిగడానికి కూడా అక్కడ మంచి మంచి సెటప్స్ అయితే పెట్టారు. ఇంకా నేనైతే నైట్ వరకు అయితే ఫ్రూట్స్ వాటితోటే ఉన్నాను, కానీ నైట్ అయితే ఇడ్లీ కొంచెం లైట్గా అయితే తిన్నాను. ఏదైనా టిఫిన్ అయితే తినొచ్చు అని చెప్పారు. ఇంకా మేము వచ్చేసి మా జాగారం అయితే T twenty match India Pakistan దాంతో అయితే కంప్లీట్ చేసాము. నేనైతే ట్వెల్వ్ వరకే ఉన్నానండి ఈరోజు, ఎక్కువసేపు అయితే ఉండలేకపోయాను. మీరు మీ జాగారాన్ని ఎలా కంప్లీట్ చేశారో.